హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు ఓర్చలేనితనం. ఇది 25 సంవత్సరాల క్రితం చందమామ కథ. ఒక గ్రామంలో బలభద్రుడు అనే పేద కాపు ఉండేవాడు. వాడికి చాలామంది పిల్లలు. బలభద్రుడు రోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చేవాడు. వాటిని అమ్మగా వచ్చిన చిల్లర డబ్బులతో పిల్లలకింత గంజి పోసి తాను తన భార్య కూడా తాగుతూ ఉండేవాళ్ళు. బలభద్రుడు ఎంత కష్టపడినా ఒక్క పూట కూడా వాడి కుటుంబానికి కడుపు నిండా తిండి ఉండేది కాదు. ఒకరోజు ఉదయము బలభద్రుడు గొడ్డలి భుజాన వేసుకుని అడవికి బయలుదేరాడు. దారిలో సన్నగా చినుకు ఆరంభమై వాడు అడవికి చేరేలోపుగా ధారాపాతంగా వాన కురవసాగింది. అదృష్టవశాత్తు అడవిలో వాడికొక పాడుబడిన చావడి కనపడింది. వాడు అక్కడికి పరిగెత్తి చావడి క్రింద నిలబడి ఎప్పుడు వాన వెలుస్తుందా అని చూడసాగాడు. కాని వాన ఎంతకీ తగ్గలేదు. ఎండుకట్టలన్నీ తడిచిపోయి ఉంటాయి. తడి కట్టెలు తీసుకొని పోతే ఎవరూ కొనరు. ఈ పూట పిల్లలకి గంజి కూడా ప్రాప్తం లేదు అనుకుంటూ బలభద్రుడు చావడి చుట్టూ కలయ చూశాడు. ఒక పక్కగా వాడికొక కొయ్య విగ్రహం కనపడింది. వాడు ఆశపడి దగ్గరికి వెళ్ళి చూస్తే అది ఒక అమ్మవారి విగ్రహంలా తోచింది. అమ్మవారి విగ్రహమైతేనేమి, అయ్యగారి విగ్రహమైతేనేమి, అది కొయ్య విగ్రహం. వానకి తడవలేదు. పేళ్లు వేస్తే మోపుడి కట్టెలైతుంది. అడవంతా గాలించినా ఇది తప్ప మరొక ఎండు కట్టె దొరికే అవకాశమే లేదు. ఈ కట్టెను పేళ్లు చేసి తీసుకుని పోతే 4 డబ్బులు గిట్టుబాటైతాయి. తను, భార్య, పిల్లలు ఆ పూటకు ఇంత గంజి కాచుకొని తాగవచ్చు. ఈ విధంగా ఆలోచించి బలభద్రుడు గొడ్డలి ఎత్తి విగ్రహం నెత్తిన వేయబోయాడు. అంతలో విగ్రహంలో నుంచి మాటలు వినిపించాయి. ఆ ఆ ఆగు, నన్ను తల పగలగొడతావుట్రా దుర్మార్గుడా, నేనెవరనుకున్నావు? బలభద్రుడు వెంటనే గొడ్డలి దించి విగ్రహానికి దండం పెట్టి, క్షమించు తల్లి, ఇందులో నువ్వు ఉన్నావనుకోలేదు. పూజా పునస్కారాలు లేని కొయ్య బొమ్మ అనుకున్నాను. కట్టెలు కొట్టుకుపోదామని వస్తే వాన వచ్చింది, అడవంతా తడిసిపోయింది. ఇప్పుడేమో ఈ బొమ్మలో నువ్వుంటివి. ఇంకేముంది, మాకు పిల్లలకు ఈ పూట గంజి కూడా లేదు అన్నాడు ఎంతో వైరాగ్యంగా. ఒరే, నీ బీదస్థితి నాకు అర్థమైంది. నాకు నీ మీద ఏమీ కోపం లేదు. బీదరికము ఇంతకన్నా కూడా ఘోరాలు చేయిస్తుంది. నువ్వు సుఖపడే పద్ధతి నేను చెబుతాను విను. నువ్వు ఇంటికి వెళ్ళి కొత్త కుండ తెచ్చి నా పేరు తలుచుకుని దాన్ని ఉత్తపొయ్యి మీద పెట్టు. వెంటనే అందులో నీకు నీ కుటుంబానికి కావలసిన ఆహారమంతా ఉంటుంది. ఈనాటి నుంచి తిండికి కొరత లేకుండా మీరు మీ పిల్లలు హాయిగా ఉండండి అన్నది విగ్రహం.
బలభద్రుడు తన చేతిలో ఉన్న గొడ్డలిని దూరంగా గిరవాటేసి విగ్రహం కాళ్ల ముందు సాష్టాంగపడి లేచి వానగూడా లక్ష్య పెట్టకుండా ఇంటికి వెళ్ళిపోయాడు. తన భర్త వట్టి చేతులతో ఇంటికి రావడం చూసి బలభద్రుడి భార్య ఆశ్చర్యపోతూ, కట్టెలు కొట్టుకు రాలేదా? గొడ్డలు ఏమైంది? ఈ పూట మనమంతా పస్తేనా అని ఆదుర్దాగా అడిగింది. ఇక మనకు కట్టెలతోనూ గొడ్డలితోనూ పనిలేదు, అమ్మవారు అనుగ్రహించింది అంటూ బలభద్రుడు భార్యకు అడవిలో జరిగిందంతా చెప్పాడు. బలభద్రుడి భార్య ఒక కొత్త కుండ తెచ్చి దానిపైన ఒక మూత పెట్టి వట్టి పొయ్యి మీద పెట్టి దించింది. మూత తీసి చూస్తే అందులో సమస్తమైన ఆహారాలు, పిండి వంటలు కూడా ఉన్నాయి. భార్యాభర్తలు పిల్లలు కూడా తమ జన్మలో మొదటిసారిగా సుఖంగా భోజనం చేసి పడుకొని హాయిగా నిద్రపోయారు. అది మొదలు బలభద్రుడి కుటుంబానికి తిండి కొరత లేదు. వాళ్ళు పూట పూట షడ్రసోపేతంగా భోజనం చేస్తున్నారు. వాళ్ళు తినటమే కాకుండా ఇరుగు పొరుగు వాళ్లను కూడా పిలిచి వాళ్ళకి మృష్టాన్న భోజనాలు పెడుతున్నారు. బలభద్రుడి ఇంటి పక్కనే ఇంకొక ఇల్లు ఉన్నది. ఆ ఇంటావిడ పేరు మండోదరి. జన్మలో ఎన్నడూ గంజి తప్ప ఎరుగని బలభద్రుడి కుటుంబము రోజూ సుష్టుగా భోజనం చేస్తూ ఉండటం గమనించి మండోదరి, ఇంత ఉన్నవాళ్లం మాకే సాధ్యం కాదు గదా, ఈ గర్భదరిద్రులు రోజూ పిండి వంటలు ఎలా చేసుకుంటున్నారు? ఇంతలోనే వీళ్ళకింత సిరి ఎత్తుకోవటానికి కారణమేమిటి అనుకున్నది. ఆవిడ బలభద్రుడి చిన్న కొడుకుని పిలిచి, ఒరే, మీ నాన్న అడవికి పోయి కట్టెలు తీసుకురావటం కూడా లేదు. ఈ వంట సరుకులన్నీ ఎట్లా తెస్తున్నారు? రోజూ మీ అమ్మ ఇంత పెద్ద వంటలు ఒంటరిగా ఎట్లా చేయగలుగుతున్నది అని అడిగింది రహస్యంగా. బలభద్రుడి కొడుకు మండోదరితో నిజం చెప్పేశాడు. అడవిలో దేవత అనుగ్రహించి మాకు కుండలు అన్నీ ఇస్తున్నది. మా అమ్మ వంట చేయదు, మా నాన్న సరుకులు తీసుకురాడు అంటూ వాడు అడవిలో జరిగిన వృత్తాంతమంతా చెప్పాడు. ఇది వినేసరికి మండోదరికి పట్టరాని అసూయ కలిగింది. ఆవిడ తలకు గుడ్డ కట్టుకుని మూలుగుతూ మూల పడుకున్నది. వంట చేయలేదు. అమ్మ అన్నం పెట్టు అని పిల్లలు దగ్గరికి వస్తే వాళ్ళని తిట్టి కసిరి కొట్టింది. భోజనం వేళకు మండోదరి భర్త ఇంటికి వచ్చి పొయ్యి రాజేయకపోవటం చూసి ఏం జరిగింది అని అడిగాడు. ఏం జరిగిందా? దేశంలో అడ్డమైన వాళ్ళు దేవత అనుగ్రహం సంపాదించి పొయ్యి కూడా వెలిగించకుండా పంచభక్ష పరమాన్నాలు మెక్కుతూ ఉంటే నేను రోజల్లా ఒళ్ళు విరుచుకొని అంతులేని చాకరీ చేయవలసి వస్తున్నది అన్నది మండోదరి. ఆవిడ ద్వారా విషయమంతా తెలుసుకుని మండోదరి భర్త, అయితే నన్ను ఇప్పుడేం చేయమంటావు అన్నాడు.
ఇంకా అడుగుతావెందుకు? గొడ్డలి పట్టుకుని పోయి అడవిలో ఉండే అమ్మవారిని తల పగలగొడతానని బెదిరించి వంట వరం పొందిరా. నేను ఇక మీదట వంట చేసేదే లేదు అన్నది మండోదరి చాలా కోపంగా. దేవతల్ని ఎక్కడైనా తల పగలగొడతారా అన్నాడు భర్త. నీకు కొంచెమన్నా జ్ఞానం లేదు. మొక్కుతే వరమియ్యని దేవత మొట్టితే ఇస్తుంది అన్నది మండోదరి. తన భార్య చెప్పిన ప్రకారము చెయ్యకపోతే తనకు శాంతి ఉండదని తెలిసి మండోదరి భర్త గొడ్డలి భుజాన వేసుకుని అడవికి వెళ్ళాడు. కొంచెం వెతికిన మీదట అతనికి అడవిలో చావిడి, అమ్మవారి కొయ్య విగ్రహము కనిపించాయి. మండోదరి భర్త అమ్మవారి విగ్రహాన్ని సమీపించి గొడ్డలి ఎత్తాడు. మరుక్షణము భూమి దద్దరిల్లింది. విగ్రహం నుంచి మెరుపులాంటి కాంతి వచ్చి అతని కళ్ళు గుడ్డిగా అయిపోయాయి. ఎవరో తన్నినట్లుగా అతను పడిపోయాడు. ఆ స్థితిలో అతనికి ఒక భీకరమైన కంఠస్వరం వినిపించింది. నీచుడా, నన్నే తల మీద కొడతావట్రా, ఎవరనుకున్నావు? మండోదరి భర్త వణికిపోయాడు. అతని శరీరమంతా నజ్జునజ్జు అయినట్లు మంటలెత్తసాగింది. క్షమించు తల్లి, నేరక అపరాధం చేశాను. ఈ పని చేస్తేనే నువ్వు ఆ బలభద్రుడిపైన అనుగ్రహించావు. నా పైన ఎందుకు ఆగ్రహించుతున్నావు అన్నాడు అతను. బలభద్రుడు గర్భదరిద్రుడు, నీవు దరిద్రుడివి కావే, నిన్నెందుకు క్షమించాలి అన్నది విగ్రహం. వాడి దరిద్రుడైతే నేను అజ్ఞానిని, క్షమించు తల్లి అంటూ మండోదరి భర్త బోర్లపడి ఏడ్చాడు. ఒక్క షరతు మీద నిన్నీసారికి క్షమిస్తాను. నేను బలభద్రుడి పాత్రలో అన్నీ వచ్చేటట్లు అనుగ్రహించాను, కానీ నెయ్యి ఇవ్వటం మర్చిపోయాను. పాపం వాళ్ళంతా నెయ్యి లేని కూడు తింటున్నారు. కనుక నువ్వు ఇంటికి వెళ్ళి రోజూ వాళ్ళకి సేరు చొప్పున మంచి నెయ్యి ఇస్తూ ఉండు. అందుకు ఒప్పుకుంటే నిన్ను క్షమిస్తాను అన్నది అమ్మవారి విగ్రహం. నీ ఇష్టం తల్లి, నువ్వేం చేయమంటే అది చేస్తాను. నా తప్పు మటుకు క్షమించు అన్నాడు మండోదరి భర్త. అతని బాధలన్నీ తీసేసినట్లు పోయాయి. అతని ఇంటికి తిరిగి వచ్చి జరిగిందంతా భార్యకు చెప్పి, స్త్రీ బుద్ధి ప్రళయాంతకమని ఊరికే అన్నారా? ఇక రోజు నుంచి రోజూ సేరు నెయ్యి బలభద్రుడి ఇంటికి పంపుతూ ఉండు అన్నాడు. చేసేది లేక మండోదరి భర్త చెప్పిన దానికి అంగీకరించి ఇష్టం లేకపోయినప్పటికీ ప్రతిరోజు బలభద్రుడి ఇంటికి సేరు నెయ్యి పంపుతూ ఉండేది. మరొక కథ. కథ పేరు వెయ్యినూటపదహార్లు. ఈ కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. అనురాధ తల్లి చిన్నతనంలోనే పోయింది. తండ్రి మరొక పెళ్లి చేసుకోవటంతో ఆమె 12 ఏళ్లు వయసు వచ్చే వరకు అవ్వ దగ్గరే పెరిగింది.
ఆమె సవతి తల్లి దుర్గమ్మ పరమగయ్యాళి. ఆమెకు ఇద్దరు పిల్లలు. ఒక్కతే ఇంటెడు పని చేసుకోవటం కష్టంగా ఉన్నది. ఒకరోజు భోజనం చేస్తున్న భర్తతో దుర్గమ్మ, ఆ ముసలిదాని గుడిసెలో మహారాణిలా ఉన్నది నీ ముద్దుల కూతురు. వేలు గుమ్మరించి పెళ్లి చేయాల్సిన కర్మ మనకు తప్పేది కాదు. పెళ్లి లోపల ఏ పని పాట రాకపోతే సవతి తల్లి గనుక నలుగురు నన్నాడిపోసుకుంటారు. నువ్వు వెళ్ళి నీ కూతుర్ని తీసుకునిరా, 4 ఏళ్లపాటు మనింట్లో ఉంచుకుందాము అన్నది. దుర్గమ్మ చేతిలో కీలుబొమ్మ ఆమె భర్త. అతడు మారు మాట్లాడకుండా వెళ్ళి అనురాధను తీసుకుని వచ్చాడు. ఆమె 6 ఏళ్లపాటు సవతి తల్లితో తిట్లు తింటూ అడ్డమైన చాకిరీ చేసింది. పట్నంలో తన తమ్ముడి స్నేహితుడు పైడిరాజు కానీ కట్నం లేకుండా అనురాధను చేసుకుంటాడని చెప్పి భర్త చేత పెళ్లికి ఒప్పించింది దుర్గమ్మ. ఈ పైడిరాజు చిల్లర దొంగతనాలతో బతుకుతున్నవాడని తమ్ముడి ద్వారా దుర్గమ్మకు ముందే తెలుసు. పెళ్లికి ముందు తనకు పట్నంలో ఉద్యోగమని చెప్పాడు పైడిరాజు. కాపురానికి వచ్చిన వారం రోజుల్లోనే అతడి ఉద్యోగమేమిటో తెలిసిపోయింది అనురాధకు. మోసం చేసి సంపాదించిన డబ్బు సుఖాన్ని శాంతిని ఇవ్వలేదు. ఏదైనా కష్టపడి సంపాదించే మార్గం చూడు అని అనురాధ భర్తను ఎన్నో విధాలుగా బ్రతిమలాడింది. బతకటం చేతకాని దద్దమ్ములు కాయ కష్టం చేస్తారు, నాకా కర్మ పట్టలేదు అనేవాడు పైడిరాజు హేళనగా. అనురాధ కాపరానికి వచ్చిన 6 మాసాలకి ఆమె అవ్వనుంచి ఆఖరిసారిగా చూడాలనుకుంటున్నట్లు కబురు వచ్చింది. అప్పటికప్పుడు బాడుగుబండిలో అవ్వ ఊరు వెళ్ళింది అనురాధ. కుక్కి మంచంలో ఎముకల గూడులా ఉన్న అవ్వను చూసి ఆమెకు దుఃఖం పొంగుకు వచ్చింది. అవ్వ అనురాధనడిగి ఆమె భర్త ఎటువంటి వాడైంది తెలుసుకొని, సరే తల్లి, ఇప్పుడు చేయగలిగిందేమీ లేదు, నాకు ఆఖరి క్షణాలు సమీపిస్తున్నాయని గ్రహించి నీకు కబురు చేశాను అని దిండు క్రింద నుంచి ఒక సంచి తీసి 1116 రూపాయలు కానుకగా ఇస్తే శుభమ్మట. ఆ మొత్తం ఇందులో ఉంది. ఈ డబ్బుతో నీ భర్తను ఏదైనా వ్యాపారం ప్రారంభించమను అని చెప్పి సంచీని అనురాధ చేతిలో పెట్టి కన్ను మూసింది. తండ్రి వచ్చి అవ్వ శ్రాద్ధకర్మలు ముగించాక అనురాధ ఇంటికి తిరిగి వచ్చి డబ్బు సంచీని భర్తకిచ్చి, మన శుభం కోరి అవ్వ ఈ 1116 రూపాయలు ఇచ్చింది. ఈ డబ్బుతో ఏదైనా వ్యాపారం చెయ్యి, కష్టపడితే ఏడాది తిరిగేసరికి 10,000 కళ్ళ చూడవచ్చు అన్నది. పైడిరాజు పెద్దగా నవ్వి, ఈ డబ్బుతో సాయంత్రం అలా వెళ్ళి ఇలా 10,000 తేగలను, ఈ భాగ్యానికి నిండు ఏడాది ఆగాలా అన్నాడు. అన్నట్టుగానే పైడిరాజు ఆ సాయంకాలము డబ్బు సంచి జేబులో పెట్టుకుని సంతోషంగా ఇంట్లో నుంచి వీధిలోకి వచ్చాడు. అంతలో ఒక గుర్రపు బండి అటుగా వచ్చి అతని ముందు ఆగింది. బండిలో నుంచి ఒక మనిషి తల బయటకు పెట్టి, అమ్మవారి గుడికి వెళ్లే దారేటండి అని పైడిరాజును అడిగాడు.
ఇంకా చాలా దూరం వెళ్ళాలి. ఈ లోపల బోలెడు మలుపులు అన్నాడు పైడిరాజు. మీరు అటే వెళుతున్నట్లయితే వచ్చి బండి ఎక్కండి. బండతనికి నాకు కూడా ఊరు కొత్త అన్నాడు బండిలోని మనిషి. పైడిరాజు బండి ఎక్కి బండి తోలేవాడికి అమ్మవారి గుడికి దారి చూపసాగాడు. బండి గుడి దాపులకు చేరగానే బండిలో ఉన్న మనిషి పైడిరాజుకు కృతజ్ఞత చెప్పి హడావుడిగా బండి దిగి వెళ్ళాడు. ఆ తర్వాత తాపీగా బండి దిగుతున్న పైడిరాజుకు బండిలో పడి ఉన్న ఒక ఉత్తరం కనిపించింది. అది హడావుడిగా బండి దిగిపోయిన మనిషి జేబులో నుంచి జారిపడి ఉంటుందని పైడిరాజు ఊహించి ఒక పెడగా వెళ్ళి ఉత్తరం చదవసాగాడు. అది నీలకంఠయ్య అనే ఆయన భార్య భానుమతికి రాసింది. అందులో ఇలా ఉంది: నేను పని మీద పట్నం వెళుతున్నాను. నువ్వు ఆ మధ్య 25,000 పెట్టుకున్న హారం నచ్చలేదని దాన్ని చెరిపించి మరొక నమూనా హారం చేయించుకుంటానన్నావు కదా. ఈ సమయంలో నువ్వు అమ్మవారి గుడి దగ్గర ఉంటావని ఈ ఉత్తరంతో మనిషిని అక్కడికే పంపుతున్నాను. అతడికి హారం ఇచ్చి పంపించు, పట్నంలో మార్పించి తెస్తాను. ఇది చదివి తన పంట పండిందని పరమానందం చెందాడు పైడిరాజు. అతడు క్షణం ఆలస్యం చేయకుండా గుడిలోకి వెళ్ళాడు. గుడిలో జనము పలచగా ఉన్నారు. పైగా చాలామంది పిల్లలు, వృద్ధులు. ఒక పక్కగా కొబ్బరి చిప్పను ముక్కలు చేస్తున్నది ఒక 25 ఏళ్ల స్త్రీ. పైడిరాజు ఆమెను సమీపించి, మీరేనా భానుమతి గారు అని అడిగాడు. ఆమె అవునన్నట్లు తల ఊపింది. పైడిరాజు ఉత్తరాన్ని ఆమెకిచ్చాడు. ఆమె ఉత్తరం చదివి, ఇంతకు ముందే హారాన్ని పార్వతమ్మకు ఇచ్చాను. ఆమె తన కూతురు పెళ్లికి 1500 సర్దమన్నది. సమయానికి చేతిలో డబ్బు లేదు. హారాన్ని ఎవరి దగ్గరైనా కుదవ పెట్టి అవసరం గడుపుకుంటానంటే ఇచ్చాను. అయ్యగారు ఈసారి పట్నం వెళ్ళినప్పుడు హారం మార్చే సంగతి చూడవచ్చునని చెప్పండి అన్నది. బంగారం లాంటి అవకాశము చేతికి చిక్కినట్లే చిక్కి చేజారిపోతున్నందుకు పైడిరాజు విలవిల్లాడిపోయాడు. అయితే ఆ మరుక్షణము మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. అతడు భానుమతితో, అయ్యగారు మరెన్నాళ్లకో గాని పట్నం వెళ్తారో లేదో తెలీదు. ఇప్పుడు పని పూర్తి చేయించవచ్చు. నా దగ్గర 1116 రూపాయలున్నాయి. మీరనే ఆ పార్వతమ్మకి ఆ డబ్బిచ్చి హారం తీసుకుని రండి. నేను నీలకంఠం గారిని అడిగి ఆ మొత్తం తీసుకుంటాను అన్నాడు. భానుమతి పైడిరాజు ఇచ్చిన డబ్బు సంచి తీసుకొని, ఈ మొత్తము పార్వతమ్మకు సరిపోతుందో లేదో అడిగి చూస్తాను. గుడి వెనకే వాళ్ళ ఇల్లు అంటూ వెళ్ళిపోయింది. ఆ తర్వాత 4-5 నిమిషాలు గడవకుండానే భానుమతి తిరిగి వచ్చి హారాన్నొకదాన్ని పైడిరాజుకిస్తూ, మొన్న అయ్యగారి మేనకోడలి పెళ్లిలో అలివేలుగారు వేసుకున్న హారం నమూనాతో కొత్త హారం ఉండాలని చెప్పు అని అన్నది. పైడిరాజు హారం తీసుకుని పరమానందపడిపోతూ తను తరచుగా దొంగ వస్తువులమ్మే దేవనాథం దుకాణానికి వెళ్ళి హారం చూపించాడు.
దేవనాథము హారం కేసు కొంచెంసేపు పరీక్షగా చూసి తర్వాత తల ఎత్తి పైడిరాజు కేసు కోపంగా చూస్తూ, ఆహా, ఏరా పైడిరాజు, పూత బంగారం మెరుపులతో నా కళ్ళే కప్పాలనుకున్నావా అంటూ హారాన్ని నేలకేసి కొట్టాడు. పైడిరాజుకు నెత్తిన పిడుగుపడినట్లయింది. ఎప్పుడూ ఎదుటివారిని మోసం చేసే తను ఘోరంగా చిత్తైపోయాడు. భార్యకు ముఖం చూపించడం ఎలాగా? పైడిరాజు బాగా పొద్దుపోయే వరకు వీధుల్లో తిరిగి ఇల్లు చేరేసరికి ఇల్లంతా చీకటిగా ఉన్నది. అనురాధ లేదు. అతడు దీపం వెలిగించగానే బల్లమీద అనురాధ వదిలిపోయిన ఉత్తరం కంటపడింది. అందులో, నా ద్వారా మీ గురించి విన్న నా స్నేహితురాలు భానుమతి, ఆమె భర్త నీలకంఠం గారు మీకు తిరుగులేని గుణపాఠం నేర్పేందుకై ఈ నాటకం ఆడారు. ఒక దొంగకు లేదా మోసగాడికి భార్య అనిపించుకోవటం కన్నా చావటం మేలు. నా దృష్టిలో అవ్వ తన చివరి గడియల్లో ఇచ్చిన వెయ్యినూటపదహార్లు నాకు ధైర్యం చెబుతున్నాయి. ఈ డబ్బుతో 2 ఆవులను కొనుక్కొని వాటి పాలు అమ్ముకున్నా నా బ్రతుకు గౌరవప్రదంగా గడిచిపోతుంది. అందుకే మా ఊరు వెళ్ళిపోతున్నాను. ఇప్పటికైనా మీరు మనసు మార్చుకొని మీ తెలివితేటల్ని సక్రమ మార్గంలో వినియోగించేటట్లయితే, కష్టపడి పని చేయాలనుకుంటే రేపు సూర్యాస్తమయంలోగా మా ఊరు రావచ్చును. ఉత్తరం చదివిన పైడిరాజు కళ్ల ముందు పొరలు తొలగిపోయాయి. అతడు మర్నాడు సూర్యోదయం వేళకే తన ఇంటి గుమ్మం ముందు తల వంచుకొని నిలబడి ఉండటం చూసి అనురాధ పరమానందం చెందింది. మరొక కథ పేరు విదూషకుడు బుహ్లూల్. ఇది అరేబియా కథ. ఖలీఫా హారూన్ అల్ రషీద్ కొలువులో ఒకప్పుడు బుహ్లూల్ అనే విదూషకుడు ఉండేవాడు. అతను కేవలం విదూషకుడే కాక జ్ఞాని కూడాను. ఒకనాడు ఖలీఫా తన విదూషకుడితో, బుహ్లూల్, మన బాగ్దాద్ నగరంలో ఎంతమంది మూడులున్నారో నీకు తెలుసునా అని అడిగాడు. తెలుసునన్నాడు విదూషకుడు. అలా అయితే వారందరి పేర్లు పట్టీ తయారు చెయ్యి, అందులో ఒక్క పొరపాటు కూడా చేయకూడదు, తెలిసిందా అన్నాడు ఖలీఫా. విదూషకుడు విరగబడి నవ్వి, అంతకంటే బాగ్దాద్ నగరంలో ఉండే జ్ఞానుల జాబితా తయారు చేయటం సులువు. ఆ జాబితా తయారు చేస్తాను, అందులోని లేని వారంతా మూడులే అనుకోండి అన్నాడు. బుహ్లూలు ఒకనాడు ఖలీఫా లేని సమయం చూసి ఆయన సింహాసనం పైన కూర్చున్నాడు. ఈ సాహసం చేసినందుకు దర్బారు ఉద్యోగులు అతన్ని కర్రలతో కొట్టించారు. ఖలీఫా వచ్చేసరికి విదూషకుడు బాధతో ఏడుస్తూ కనిపించాడు. ఖలీఫా జరిగిన సంగతి అంతా విని తన విదూషకుణ్ణి ఓదార్చబోయాడు. ఏలినవారు పొరబడుతున్నారు. నేను నాకు తగిలిన దెబ్బలను గురించి ఏడవటం లేదు. కాసేపు సింహాసనం మీద కూర్చున్నందుకే నాకిన్ని దెబ్బలు తగిలితే ఏళ్ల తరబడి కూర్చునే తమకు ఆ లోకంలో ఎన్ని దెబ్బలు తగులుతాయో కదా అని విచారిస్తున్నాను అన్నాడు విదూషకుడు.
బుహ్లూలుకి పెళ్లి అంటే పడేది కాదు. ఈ సంగతి తెలిసి ఖలీఫాకు కోపం వచ్చింది. ఒకనాడు ఆయన తన బానిసలలో ఒకతెను అందమైన దాన్ని ఏరి విదూషకుడుకు ఇచ్చి బలాత్కారంగా పెళ్లి చేశాడు. ఆ రాత్రి పెళ్లి కూతురు వచ్చి తన పక్కన కూర్చోగానే విదూషకుడు చివాల్న లేచి ఓయమ్మో ఓయ్ బాబో అని బిగ్గరగా కేకలు వేస్తూ రాజమందిరమంతటా అటు ఇటు పరిగెత్తాడు. ఖలీఫా అతన్ని పిలిపించి, దుర్మార్గుడా, నీకు చక్కని పిల్లనిచ్చి పెళ్లి చేస్తే దాన్ని వదిలేసి చావు కేకలు పెడుతూ పారిపోతావా అని అడిగాడు. దానికి విదూషకుడు, ఏలినవారు క్షమించాలి, నా భార్య అందమైనదే, సందేహం లేదు. కాని ఆమె నా దగ్గరికి వచ్చి కూర్చోగానే ఆమె గుండెలో నుంచి గొంతుకులు వినిపించాయి. నాకు మంచి బట్టలు కావాలి, నాకు మంచి నగలు కావాలి అని ఆ గొంతుకలు అనటం విని నేను బెదిరి పారిపోయాను అన్నాడు. అయితే బుహ్లూలు ఈ మాటలన్నది ఖలీఫా నుంచి డబ్బు రాబట్టాలని కాదు. ఎందుకంటే ఒకసారి ఖలీఫా తన విదూషకుడికి 1000 బంగారు దీనారాలు బహుమతి ఇచ్చాడు. కానీ విదూషకుడు దానిని నిరాకరించాడు. మరికొంతకాలానికి ఖలీఫా మరొకసారి 1000 దీనారాలు ఇవ్వబోతే విదూషకుడు అప్పుడు కూడా అవి తీసుకోవటానికి నిరాకరించాడు. నేను సంతోషించి బహుమతి ఇస్తే తీసుకోక నిరాకరిస్తావు, ఏమిటి కారణము అని ఖలీఫా అడిగాడు. ఆ ప్రశ్నకు సమాధానంగా విదూషకుడు తన అరికాలు ఎత్తి ఖలీఫా మొహం ముందు పెట్టాడు. ఈ దుండగం కళ్ళారా చూసిన ఖలీఫా సేవకులు విదూషకుడు పైన పడి చావగొట్టబోయారు. కానీ ఖలీఫా వారిని వారించి, ఎందుకు ఇలా అమర్యాదగా ప్రవర్తిస్తున్నావు అని అడిగాడు. ఏలినవారు గమనించాలి, నేను తమకేసి చేతులు చాచి తమరి బహుమానాలు స్వీకరించినట్లయితే నాకిప్పుడు తమకేసి కాళ్ళు చాచే హక్కుండేది కాదు అన్నాడు విదూషకుడు. ఒకసారి ఖలీఫా యుద్ధం చేసి విజయంతో తిరిగి వస్తున్నాడు. ఆ సమయంలో ఖలీఫా వెంట బుహ్లూలు కూడా ఉన్నాడు. ఒక మజిలీలో అర్ధరాత్రి వేళ ఖలీఫాకు అపరిమితంగా దాహమైంది. ఆయన నీరు నీరు అని అరవటం విని విదూషకుడు లేచి వెళ్ళి నీరు తెచ్చాడు. ఈ నీరు తాగే ముందు ఏలినవారు దయచేసి ఒక ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఈ నీరు లభ్యం కాని పక్షంలో దీనికోసము ఏలినవారు ఎంత ఇచ్చి ఉండేవారు అన్నాడు విదూషకుడు. అర్ధరాజ్యం ఇచ్చి ఉండేవాణ్ణి అంటూ ఖలీఫా నీరు త్రాగాడు. మరొక్క అనుమానానికి కూడా ఏలినవారు సమాధానం చెప్పాలి. తాగిన నీరు అల్పాచమానం రూపంలో బయటికి రాక లోపలే అలాగే బిగుసుకుపోతే దాన్ని బయటికి రప్పించడానికి ఎంత ఇస్తారు అని విదూషకుడు అడిగాడు. అవసరమైతే అర్ధరాజ్యం ఇస్తాను అన్నాడు ఖలీఫా. ఇన్ని నీళ్లకు ఇంత అల్పాచమానానికి సమానమైన విలువ కల రాజ్యం కోసము యుద్ధాలు దేనికి ప్రభు అన్నాడు బుహ్లుల్. ఖలీఫా ఎంతో సిగ్గుతో తల వంచుకున్నాడు.
మరొక చిన్న కథ. కథ పేరు రాజు కొడుకు మంత్రి కొడుకు. పుష్కరావతి నగరాన్ని ఏలే గూఢసేనుడు అనే రాజుకు ఒకే ఒక కొడుకు ఉండేవాడు. అతనికి చిన్నతనం నుంచి మంత్రి కొడుకుతో గాఢమైన స్నేహం ఉండేది. ఇద్దరూ ఒకే వయసు వాళ్ళు, ఒకే విధమైన రూపురేఖలు కలిగి ఉండేవాళ్ళు. వారి మధ్య స్నేహము ఎంతగా పెరిగిపోయిందంటే వాళ్ళు ఒకరిని విడిచి ఒకరు క్షణం కూడా ఉండలేకపోయేవారు. ఇలా కొంతకాలం గడిచాక రాజు కొడుకు పెళ్లి అహిఛత్రంలో జరగటానికి నిశ్చయమైంది. రాజు కొడుకు మంత్రి కొడుకును తనతో పాటు ఏనుగుపైన ఎక్కించుకొని పరివారంతో సహా అహిఛత్రానికి బయలుదేరాడు. సాయంకాలం అయ్యేసరికి ఇక్షుమతి నదీ తీరానికి చేరుకుని అక్కడ మజిలీ చేశారు. అక్కడ భోజనాలయ్యాక రాజు కొడుకు తన దాదిని ఏదైనా కథ చెప్పమని అడిగి ఆమె కథ చెబుతూ ఉండగానే మార్గాయాసం చేత నిద్రపోయాడు. తర్వాత దాది కూడా నిద్రపోయింది. మంత్రి కొడుకు మాత్రము నిద్రపోలేదు. అతనికి ఆకాశంలో ఎవరో మాట్లాడుకునే మాటలు వినిపించాయి. అతను వాటిని శ్రద్ధగా ఆలకించసాగాడు. ఆ మాట్లాడుతున్నది ఎవరో దేవతా స్త్రీలని అతనికి తోచింది. వారిలో ఒకతే, ఈ పాపిష్టివాడు కథ పూర్తి కాకుండానే నిద్రపోయాడు, అందుచేత వీడికి ఈ శాపం ఇస్తున్నాను, ఈ హారాన్ని క్రింద పడేస్తున్నాను, వీడు తెల్లవారి లేచి దీన్ని తీసుకుంటే వెంటనే చనిపోతాడు అన్నది. అలా చావని పక్షంలో నది దాపులో ఉన్న ఆ మామిడి చెట్టు పళ్లను చూసి ఆశపడి కోస్తాడు, కోసి ఆ వెంటనే చస్తాడు అన్నది మరొకతే. అలా కూడా చావని పక్షంలో వీడు పెళ్లివారింట ప్రవేశించిన క్షణంలోనే ఆ ఇంటి ముందు భాగము కూలి మీదపడి చనిపోతాడు అన్నది మూడోది. అలా కూడా చావు తప్పించుకున్నట్లయితే పడకింట ప్రవేశించి 100 తుమ్ములు తుమ్ముతాడు. వాడు తుమ్మినప్పుడల్లా ఎవరో ఒకరు చిరంజీవ అనని పక్షంలో నిశ్చయంగా చస్తాడు అన్నది నాలుగోది. ఈ మాటలు విన్నవాడెవడైనా వాడి ప్రాణాలు కాపాడాలని వాడితో ఈ సంగతి చెబితే వాడు కూడా చస్తాడు అన్నది ఐదోది. ఆ తర్వాత ఆ దేవతా స్త్రీలు ఆకాశ మార్గాన వెళ్ళిపోయారు. పిడుగుపాటు లాంటి ఈ మాటలు విని మంత్రి కొడుకు చాలా కలవరపడ్డాడు. రాజు కొడుకు చస్తే తను బతికి ఉండలేడు. అలా అని రాజు కొడుకుతో ఈ శాపాల మాట చెప్పి అతనికి చావు తప్పించటానికి కూడా లేదు. అతని చావు అబద్ధము, తన చావు నిజమూ అవుతుంది. అందుచేత తన మిత్రుడితో ఏమీ అనకుండానే తాను అతని ప్రాణాలు కాపాడాలని మంత్రి కొడుకు నిశ్చయించుకున్నాడు. ఆ రాత్రి అతనికి కన్ను మూతపడనే లేదు. తెల్లవారింది. అందరూ బయలుదేరారు. రాజు కొడుకుకి నేల మీద ఏదో హారం కనపడింది. అతడు దాన్ని తీసుకోబోతూ ఉంటే మంత్రి కొడుకు అడ్డుపడి, దాన్ని తాకకు, అదేదో మాయాహారంలాగా ఉంది, కాని పక్షంలో దాన్ని మన సైనికులలో ఎవడో ఒకడు చూసి ఎప్పుడో తీసుకుని ఉండేవాడు అన్నాడు.
ప్రాణమిత్రుడి మాట తీసేయలేక రాజు కొడుకు ఆ హారాన్ని వదిలేశాడు. కొంచెం దూరం వెళ్ళేసరికల్లా పళ్లతో నిండిన మామిడి చెట్టు కనపడింది. రాజు కొడుకు ఆ మామిడి పళ్లను కొయ్యబోయాడు. మిత్రమా, వాటిని తాకకు. అవి తినదగిన పళ్ళైతే ఈ అరణ్యంలో ఉండే కోతులు వాటిని ఎప్పుడో కొరికేసేవి అన్నాడు మంత్రి కొడుకు. అంత చక్కని మామిడి పళ్లను వదిలేయటము బాధగానే ఉన్నా రాజు కొడుకు స్నేహితుడి సలహాను పాటించి వాటిని కొయ్యకుండానే ముందుకు సాగాడు. తర్వాత రాజు కొడుకు అహిఛత్రపురం చేరి పెళ్లివారింట ప్రవేశించబోతూ ఉండగా మంత్రి కొడుకు అతన్ని వెనక్కి లాగేశాడు. ఆ క్షణంలోనే ఆ ఇంటి ముందు భాగము కుప్పకూలింది. ఎలాగో పెళ్లి జరిగిపోయింది. ఆ రోజు రాత్రి రాజు కొడుకు పడక గదికి వెళ్ళాడు. మంత్రి కొడుకు ముందుగానే ఆ గదిలోకి ప్రవేశించి దాగి ఉన్నాడు. రాజు కొడుకు పక్క మీద నడుము వాల్చుతూనే తుమ్మనారంభించాడు. అతను వరుసగా 100 సార్లు తుమ్మాడు. ప్రతిసారి మంత్రి కొడుకు చిరంజీవ అన్నాడు. 100 సార్లు అలా చిరంజీవ అన్న మీదట మంత్రి కొడుక్కి పరమానందమైంది. అతను తాను దాగి ఉన్న చోట నుంచి పైకి వచ్చి రాజు కొడుకు చూస్తూ ఉండగానే ఆ గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. రాజు కొడుకు అది చూసి ఈర్ష్య చెంది తమ మధ్య ఉండే స్నేహం కూడా పాటించక ద్వారపాలకుల్ని పిలిచి, నా పడక గదిలోకి ప్రవేశించిన ఆ దుర్మార్గుణ్ణి పట్టి బంధించండి, తెల్లవారగానే వధించండి అని ఉత్తర్వునిచ్చాడు. రాజభటులు మంత్రి కొడుకును తెల్లవార్లు నిర్బంధంలో ఉంచి తెల్లవారగానే అతనితో సహా వధ్యభూమికి బయలుదేరారు. అప్పుడు మంత్రి కొడుకు వాళ్లతో, నన్ను ముందుగా ఒకసారి రాజు కొడుకు వద్దకు తీసుకుని పోండి, నేను అతనితో ఒక మాట చెప్పాలి, ఆ తర్వాత నన్ను వధింతురుగాని అన్నాడు. అతను ఇలా అంటున్నాడని వాళ్ళు వెళ్ళి రాజు కొడుకుతో చెప్పారు. అతని మంత్రులు కూడా మంత్రి కొడుకు చెప్పేది వినమని చెప్పారు. రాజు కొడుకు మంత్రి కొడుకును పిలిపించి అతని నోట జరిగిన సంగతంతా విన్నాడు. ఇల్లు కూలిపడటము ఒకటి ప్రత్యక్షంగా కనపడటం చేత మిగిలినవన్నీ కూడా తప్పక నిజమే అయి ఉంటాయని మంత్రి కొడుకును క్షమించి అతనితో ఎప్పటిలాగే స్నేహంగా ఉన్నాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.